నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టుకు మనం చూసుకుంటే విమానయాన సంస్థలు పెద్ద షాక్ ఇస్తూ ఉన్నాయి. ఆర్థిక భారం పెరుగుతూ ఉండడంతో అయితే ఈ యొక్క విమానయాన సంస్థలు విమానాలు రద్దు చేస్తూ ఉన్నాయి. అలాగే కువైట్కు సంబంధించి కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో విమానయాన సంస్థలకు నచ్చకపోవడంతో అయితే చాలా విమానాలు రద్దవుతూ ఉన్నాయి. కువైట్లో రాబోయే రోజుల్లో కొత్త ఎయిర్పోర్ట్ ఓపెన్ కానుంది. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో వేసవికాలం సెలవులు రానున్నాయి. దీంతో పెద్ద ఎత్తున కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ తమ యొక్క దేశాలకు వెళుతూ ఉంటారు. అలాగే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మనం చూసుకుంటే విదేశాలు ఎక్కువగా వెళుతూ ఉంటారు. ఇటీవల కాలంలో కువైట్ నుంచి డజనుకు పైగా ప్రపంచ విమానయాన సంస్థలు, ముఖ్యంగా ప్రధాన యూరోపియన్ విమానయాన సంస్థలు క్రమక్రమంగా తమ యొక్క విమానాలు రద్దు చేయడంతో ప్రయాణం ప్రజలకు మరింత సవాలుగా మారింది. వేసవికాలం సెలవులు సమీపిస్తూ ఉన్న కొద్దీ చాలామంది టికెట్ల ధరలు పెరగడం, ప్రత్యక్ష విమానాల ఎంపికలు తగ్గడం, పొరుగున ఉన్న విమానయాన సంస్థలు నిర్వహించే దోహా మరియు దుబాయ్ వంటి ప్రాంతీయ కేంద్రాల ద్వారా తక్కువ సౌకర్యవంతమైన రవాణా మార్గాలపైన ఆధారపడడం పెరుగుతూ ఉన్నట్లయితే చాలామంది నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రయాణ ఇబ్బందులు, కొంతమంది తరచుగా ప్రయాణించేవారు తమ ప్రణాళికబద్ధమైన వేసవి సెలవులను పూర్తిగా వాయిదా వేయాలని నిర్ణయించుకునే స్థాయికైతే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం కువైట్ నుంచి పలు విమానయాన సంస్థలు విమానాలు రద్దు చేసుకోవడంతో దుబాయ్ కానీ, ఖతారు కానీ, లేకపోతే సౌదీలోని జెద్దా ఎయిర్పోర్ట్లకు వెళ్ళి అక్కడ నుంచి విదేశాలకు వెళ్ళవలసి వస్తుంది. దీంతో ప్రయాణికులు, ముఖ్యంగా ఫ్యామిలీతో వెళ్ళేవారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో చాలామంది యొక్క వేసవి కాలంలో ఎక్కడికి వెళ్లకుండా కువైట్లోనే ఉందామనే నిర్ణయానికి వచ్చినట్లయితే నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఈ యొక్క విమానయాన సంస్థలు విమానాలు రద్దు చేసుకోవడం వల్ల టికెట్ల రేట్లు పెరుగుతూ ఉన్నాయి, ప్రయాణికులు ఎక్కువైపోయారు, విమానాలు తక్కువైపోతూ ఉన్నాయి. దీన్ని కువైట్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని director general of civil aviation అలాగే రద్దు చేసుకున్న విమానయాన సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటితో మాట్లాడి మళ్ళీ కువైట్లో వాటి యొక్క కార్యకలాపాలు తిరిగి ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.